హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీట్ గ్రాస్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆరు నుండి ఏడు రోజుల వరకు పెరిగిన ఈ వీట్ గ్రాస్ని ఇలా కట్ చేసుకోవాలి. చర్మ వ్యాధులను తగ్గించడంలోను రక్తహీనతను తగ్గించడంలోని ఈ వీట్ గ్రాస్ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కట్ చేసుకున్న వీట్ గ్రాస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. దీన్ని తర్వాత మిక్సీ జార్లో వేసుకుని జ్యూస్ లాగా చేసుకోవాలి. దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకోకపోతే మిక్సీ తిరగడానికి ఇబ్బంది అవుతుంది. దీన్ని మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక స్మాల్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. సో ఈ జ్యూస్లో తేనె కలుపుకుని సర్వ్ చేసుకోవటమే. దీన్ని మొదట్లో తీసుకున్నప్పుడు కొంచెం కొంచెంగా తీసుకోవటం మంచిది. ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు తగ్గటానికి కూడా సహాయపడుతుంది. ఇందులో క్యాలరీస్ తక్కువ ఉండటం వల్ల కడుపు నిండుగా ఉంటుంది. వీట్ గ్రాస్ జ్యూస్ చక్కెర, కొవ్వు అధికంగా ఉంటే ఆహారాల పట్ల కోరికలను తగ్గించడంలో గోధుమ గడ్డి జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. పరిశోధన ప్రకారం గోధుమ గడ్డిలో చాలా పోషకాలు ఉన్నాయి. చిల్ శరీరంలోని మలినాలు, టాక్సిన్స్ను తగ్గిస్తాయి. గోధుమ గడ్డిలో vitamin A, B complex, C, E, K విటమిన్లతో పాటు కాల్షియం, ఐరన్, మెగ్నీషియం చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. డాక్టర్లు కూడా ఇంత స్పీడ్గా బ్లడ్ పెంచలేరండి. రోజు థర్టీ ఎంఎల్ తాగండి చాలు, మీ బాడీలోని బ్లడ్ అమాంతం పెరుగుతూనే ఉంటుంది. ఎర్ర రక్త కణాలు, హీమోగ్లోబిన్ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కీమోథెరపీ సమయంలో గోధుమ గడ్డి తీసుకుంటే చాలా మంచిది. కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. Thank you.